జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఇరవై తొమ్మిదవ అనువాదము. ప్రస్తుతం చెప్పుకుంటున్న ఆత్మ సులభంగా అర్థమయ్యేది కాదు. అందరినీ భ్రమపెట్టే ఈ విషయంలో నిన్ను ఒక్కడినే ఎట్లా నిందించగలను? ఆత్మను అర్థం చేసుకోవడం ఎంత కష్టం అంటే చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. దీనిని ఆశ్చర్యంగా చూస్తాడు ఒకడు, ఆశ్చర్యంగా మాట్లాడుతాడు మరొ మరొకడు మరొకడు దీని గురించి ఆశ్చర్యంగా వింటాడు. విన్న ఎవడూ దీన్ని సరిగ్గా అర్థం చేసుకున్నవాడు లేడు. ముందు మనం చూడనిది అద్భుతమైనది అకస్మాత్తుగా మన కంటబడితే దాన్ని ఆశ్చర్యం అంటాం. దీనిని అంటే ఆత్మను ఆశ్చర్యం వలె చూస్తాడొకడు, మరొకడు ఆశ్చర్యంగా మాట్లాడుతాడు, మరొకడు ఆశ్చర్యంగా వింటాడు, మరొకడు విని చూచి చెప్పినా కూడా ఈ ఆత్మను తెలుసుకోజలడు. ఈ ఆత్మను చూచిన వాడు ఆశ్చర్యంతో సమానమైన వాడు, అతడే ఒక అద్భుతం. మాట్లాడేవాడు వినేవాడు కూడా అటువంటి వాడు ఎన్నో వేలలో ఒకడుంటాడు. కనుక ఆత్మను అర్థం చేసుకోవడం సులభం కాదు. జై శ్రీరామ్.